దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయం క్యూటీ క్వైట్ టైం కార్యక్రమ వీక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట Vision QT Fellowship తరపున ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తూ నేటి ధ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకే ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగము రెండవ దినవృత్తాంతముల గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవయో వచనము నుండి ముప్పై ఆరో వచనం వరకు. ముందుగా ధ్యాన సమయం కొరకు ప్రియులారా, మీ నిమిత్తము నేను ముప్పై నుండి ముప్పై ఆరు వచనాలు చదివి వినిపిస్తాను. మీరు యథావిధిగా పూర్తి లేఖన భాగం చదివి ధ్యానించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. పిల్లలు, మీ దగ్గర బైబిల్స్ అందుబాటులో ఉన్నట్లయితే నాతో పాటు మీరు కూడా బైబిల్ తెరచి వాక్య భాగం చూడాలని మనవి చేస్తున్నాను. రెండవ దినవృత్తాంతముల గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయము ముప్పై వచనము నుండి నేను చదివి వినిపిస్తాను ముప్పై ఆరు వరకు. దావీదును దీర్ఘదర్శియగు ఆసాపును రచించిన శ్లోకములను ఎత్తి యెహోవాను స్తుతించుడని రాజైన హిజ్కియాయును అధిపతులను లేవీయులకు ఆజ్ఞాపింపగా వారు సంతోషముతో స్తోత్రములు పాడి తల వంచి ఆరాధించిరి. అంతటా హిజ్కియా, మీరిప్పుడు యెహోవాకు మిమ్మును ప్రతిష్ఠించుకొంటిరి, దగ్గరకు వచ్చి యెహోవా మందిరములోనికి బలిద్రవ్యములను కృతజ్ఞతార్పణలను తీసుకొని రండని ఆజ్ఞీయగా సమాజపు వారు బలిద్రవ్యములను కృతజ్ఞతార్పణలను తీసుకొని వచ్చిరి. దహన బలుల నర్పించుటకు ఎవరికి ఇష్టం పుట్టెనో వారు దహన బలి ద్రవ్యమును తీసుకొని వచ్చిరి. సమాజపు వారు తీసుకొని వచ్చిన దహన బలి పశువులే అనగా డెబ్బది కోడెలను, నూరు పొట్టేళ్లను, రెండు వందల గొర్రె పిల్లలను, ఇవి అన్నీ యెహోవాకు దహన బలిగా తేబడెను. ప్రతిష్ఠించబడినవి ఆరు వందల ఎద్దులను, మూడు వేల గొర్రెలను. యాజకులు కొద్దిగా ఉన్నందున వారు ఆ దహన బలి పశువులన్నిటినీ ఒలువలేకపోగా పని సంపూర్ణమగు వరకు కడమ యాజకులు తమను ప్రతిష్ఠించుకొనుటకు వారి సహోదరులకు లేవీయులు వారికి సహాయము చేసిరి. తమను ప్రతిష్ఠించుకొనుట యందు యాజకుల కంటే లేవీయులు యథార్థ హృదయులై ఉండిరి. సమాధాన బలి పశువుల క్రొవ్వును, దహన బలి పశువులను, దహన బలులకు ఏర్పరిచిన పానార్పణను సమృద్ధిగా ఉండెను. ఈలాగున యెహోవా మందిరపు సేవ క్రమంగా జరిగెను. ఈ కార్యము అన్నిటికంటే ఈ కార్యము అప్పటికప్పుడే జరిగినందున దేవుడు జనులకు సిద్ధపరిచిన దానిని చూచి హిజ్కియాయును జనులందరూ సంతోషించిరి. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యాన సమయం కొరకు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియులారా, నేటి ధ్యాన భాగాన్ని పూర్తిగా చదివిన తర్వాత దీని కొరకు ఏర్పాటు చేసినటువంటి ప్రధాన అంశము పునరుద్ధరించబడిన ఆరాధన. పునరుద్ధరించబడిన ఆరాధన, రెస్టోర్డ్ వర్షిప్ అనే ఈ అంశమును ఆధారం చేసుకొని నేటి పాఠ్యభాగ సారాంశాన్ని జాగ్రత్తగా మనం పరిశీలన చేసినట్లయితే, హిజ్కియా ఆలయంలో పాప పరిహారార్థ బలిని అర్పించాడు. బలి అర్పిస్తున్నప్పుడు లేవీయులు వాయిద్యాలు వాయిస్తూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు పాడారు. తర్వాత హిజ్కియా దహన బలి అర్పించాడు. ఈ స్తుతులు కొనసాగుతుండగా ప్రజలు కూడా తమ కానుకలు తెచ్చి దేవునికి సమర్పించారు. ఆరాధనలో చాలామంది పాల్గొనడంలో లేవీలు యాజకులకు సహాయం చేయడానికి తదనుగుణంగా వారి విధులను నిర్వర్తించడానికి కూడా వారు పిలువబడ్డారు. దేవునికి కృతజ్ఞత చెల్లించుటలో పొరుగువారితో పంచుకున్నటువంటి ప్రత్యేకమైన కానుకలు అంకిత భావానికి చిహ్నంగా ఇవి అర్పించబడ్డాయని, ఈ కానుకలు కూడా దేవునికి సమర్పించబడ్డాయన్న సంగతి నేటి పాఠ్యభాగ సారాంశంలో గమనిస్తున్నాం ప్రియులారా. ఇందులో ప్రధానంగా దేవుడెవరు అన్న సంగతి మనం గమనించినట్లయితే, మనము సరి అయినది చేసినప్పుడు దేవుడు మన విజయాన్ని బట్టి తప్పకుండా ఆనందిస్తాడు. హిజ్కియా ఆరాధనను తిరిగి ప్రారంభించడంలో తొందరపడి తగినంత మంది లేవీయులు యాజకులు లే లేనప్పటికీ దేవుడు లేవీయులను జోక్యం చేసుకోవడానికి ఇప్పటికే వారిని సిద్ధం చేశాడు. కనుక దేవుని పని జరుగుతున్నప్పుడు ఇలా తప్పకుండా మనకు సహాయం చేసేటువంటి వారిని దేవుడే ఏర్పాటు చేస్తాడు. కాబట్టి మీరు పూర్తిగా సిద్ధంగా లేరని భావించినప్పటికీ సరైన పని చేయడానికి వెనుకాడవద్దని, లోపాన్ని దేవుడే భర్తీ చేస్తాడన్న సంగతి ఈ పాఠ్యభాగం ద్వారా మనం గమనిస్తున్నాం ప్రియులారా. కాబట్టి నేటి పాఠ్యభాగంలోని ఈ మాటలు ఆధారంగా దేవుడు మనకు నేర్పే పాఠాన్ని మనం గమనించినట్లయితే, దేవుణ్ణి ఆరాధించడం అనేది మానవుడు చేయగలిగేటువంటి ఒక అత్యంత అందమైనటువంటి ఒక గొప్ప చర్యగా మనం చూడవచ్చు. నిజమైన ఆరాధన దేవునితో మనకున్న సరైన సంబంధాన్ని అది నిర్వహిస్తున్నట్టుగా చూస్తాం ప్రియులారా. కనుక నేటి పాఠ్యభాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతుండగా మన జీవితానికి అన్వయింపుగా మనం తీసుకోవలసినటువంటి కొన్ని ఆలోచనలు మనం గమనించాలి. సంఘం యొక్క గుర్తింపు, ఉద్దేశాన్ని నిజంగా ఆరాధించుట అనేటువంటిది రూపొందించే విషయం మనకు కనబడుతుంది ప్రియులారా. ఏది ఏమైనా నిజమైన సంస్కరణ యొక్క ఆలోచన మన హృదయపూర్వకంగా జరిగినట్లయితే తప్పకుండా దేవుడు ఆరాధనను ఆయన పునరుద్ధరించేటువంటి దేవుడు. తప్పకుండా అలాంటి ఆరాధనలు పునరుద్ధరించబడాలి, దేవునికి మహిమ ఆపాదించబడాలి. ప్రియులారా, దేవునికి మహిమ ఆపాదించబడినటువంటి ఆరాధనలను దేవుడు అంగీకరించాడు. ఎందుకంటే చాలామంది బాహ్యపరమైనటువంటి క్రియల ద్వారా ఏదో విధంగా ప్రభువును ఆరాధిస్తున్నామని వారు ఆనందపడుతున్నారే తప్ప నిజముగా దేవుణ్ణి ఆనందపరిచేటువంటి ఆరాధన జరుగుతున్న సంగతి గ్రహించలేకపోతున్నారు. కనుక ప్రియులారా, వాక్యానుసారమైన ఆరాధన జరిగేటువంటి విషయాలను నిజంగా అవి పునరుద్ధరించబడాలి, దేవునికి మహిమ కలగాలి. ఈ రోజున దేవునికి మహిమ కలిగించనటువంటి అనేకమైన ఆరాధన కార్యక్రమాలు కొనసాగుతున్నాయి ప్రియులారా. దాని వలన ప్రయోజనం ఏమిటి? ఈరోజు ప్రియులారా, వాక్యపు వెలుగులో ఒకసారి మన జీవితాలు సరిచూసుకుందాం, సరి చేసుకుందాం. హిజ్కియా ఆలయంలో చేసినటువంటి ఈ ఆరాధన సంబంధమైనటువంటి పునరుద్ధరణ దేవుడు అంగీకరించాడు, గొప్పగా తన నామఘనత కొరకు వాడుకున్నాడు. ప్రియులారా, నమ్మదగిన దేవుడు మనకున్నాడు గనక బాహ్యపరమైనటువంటి క్రియాత్మకమైన ఆలోచన కంటే అంతరంగమైనటువంటి క్రియాత్మక నిజమైన ఆరాధన దేవుడు కోరుతున్నాడు. కనుక వాక్యం సెలవిచ్చినట్టుగా దేవుడు ఆత్మ గనక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించుట అనేటువంటిది నిజమైన ఆరాధన. ప్రియులారా, రండి, అలాంటి నిజమైన ఆరాధన దేవునికి అందించబడాలని, దేవునికి ఆపాదించబడాలని మనం ఒక ప్రార్థన చేసుకొని ఈ కార్యక్రమంలో ముందుకు వెళదాం. ప్రార్థన. ప్రియమైన దేవ, నిజముగా పశ్చాత్తాపపడేటువంటి విశ్వాసుల సమాజంగా మారడానికి మమ్మలను దీవించండి. మీ కృప, మీ దయతో మీతో మా సంబంధాన్ని పూర్తిగా పునరుద్ధ పునరుద్ధరించడం ద్వారా మిమ్మల్ని స్తుతించి ఆరాధించి ఘనపరిచే కృప నాకు మాకు ప్రసాదింప చేయమని ఇచ్చిన కృప కొరకు స్తోత్రము చెల్లిస్తూ క్రీస్తు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, ప్రభువారు నిత్యము తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ మన జీవితాలను ఆదరిస్తూ ఉండగా ఈ దినం పొందినటువంటి ఈ ఆధ్యాత్మిక అనుభవాన్ని అనేకులతో పంచుకొని వారి విశ్వాసాన్ని కూడా బలపరచట్లో ప్రియులారా మనం ముందుండాల్సిందిగా ప్రభు పేరిట మీకు జ్ఞాపకం చేస్తూ, యేసుతో ఏకాంత సమయము అనే ఈ అనుదిన ధ్యాన కార్యక్రమాలు నిజంగా మీకు ఉపయోగకరంగా ఉన్నట్లయితే మీ అనుభవాలు, అనుభూతులు మాతో పంచుకోండి. మేము సంతోషిస్తాం, ప్రభువును స్తుతిస్తాం. అనేకుల విశ్వాసాన్ని బలపరిచే విధంగా ప్రియులారా మీరు కూడా అనేకులతో మీ అనుభవాలు పంచుకొని వారిని ఆధ్యాత్మికంగా బలపరచాలని మనవి చేస్తున్నాను. ఆ విధంగా చేయుటకు దైవ కృప మనందరికీ తోడై ఉండి తన నామ ఘనత కొరకు, ఆయన రాజ్య వ్యాప్తి కొరకు మనందరికీ ఇలాంటి సహాయం చేసి తన మహిమార్థకై సమస్తము జరిగించుకొనుగాక. Thank you and God bless you all.